అందరికీ నమస్కారం అండి. ఈరోజు JanaSenaParty కేంద్ర కార్యాలయం నుంచి మరొకసారి ఈ పత్రికా సమావేశం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ విధంగా చేసేదేమో గోరంత, చెప్పేదేమో కొండంత, ఆ ఆలోచన విధానంలో ఎంతమందిని మోసం చేస్తున్నారో, ఎంత అవినీతికి పాల్పడుతున్నారో, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే లెక్కల్లోనే ప్రజల్ని మాయం చేసే విధంగా, గందరగోళ పరిస్థితి తీసుకొచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఒక్కసారి మన భారత రాజ్యాంగంలో ఏ విధంగా 7వ షెడ్యూల్లో, అదేవిధంగా రాష్ట్ర విధానం యొక్క నిర్దేశిక సూత్రాలు అంటే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఆర్టికల్ 41 కింద సామాజిక భద్రత పైన ఒక బాధ్యత ప్రతి ప్రభుత్వానికి ఉంటుందని మన పెద్దలందరూ కూడా రాజ్యాంగంలో రాశారు. దాన్ని ఉల్లంఘించడమే కాకుండా ఏ మాత్రం కూడా ఇది పేదవాడికి పెత్తందారికి జరిగే పోరాటం అని చెప్పుకునే ఈ ముఖ్యమంత్రి ఎంత దారుణంగా వ్యవహరించి రాష్ట్ర ప్రజలకి మోసం చేస్తున్నారో ఈరోజు మీ ముందు లెక్కలతో సహా JanaSenaParty నుంచి మేము ప్రవేశపెడుతున్నాం. మన రాష్ట్రంలో పెన్షన్ల కేటగిరీలు 8 ఉంటాయి. వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళల పెన్షన్, అదేవిధంగా వికలాంగులకి, చేనేతలకి, మత్స్యకారులకు, చర్మకారులకు, గీత కార్మికులకి, అదేవిధంగా HIV వ్యాధి సోకిన వాళ్ళకి ART పెన్షన్లు అంటాం. ఈ కేటగిరీస్ అన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా, ప్రతి నెల కూడా వీళ్ళకి సంక్షేమం ద్వారా, ఈయన బట్టలు నొక్కే కార్యక్రమం ద్వారా అద్భుతంగా చేస్తున్నాం అనేది పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. నవంబర్ మాసంలో ఈ సంవత్సరం నవంబర్ 2023లో 54,69,161 పెన్షన్లు 2,750 రూపాయల చొప్పున ఇచ్చామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. 54,69,161 పెన్షన్. దానికి వాళ్ళు వెచ్చించింది 1503 కోట్ల రూపాయల 99,17,750 రూపాయలు. నేను చివరి సంఖ్య వరకు చెప్తున్నా, కొంచెం ఓపికగా వినాలి, ఎందుకంటే ఈ వాస్తవాలు తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు.
1503 కోట్ల 99 లక్షల 17,750 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ మాసంలో ఈ పెన్షన్ల ద్వారా వెచ్చించామని చెప్పారు. డిసెంబర్ కల్లా ఆ సంఖ్య 19,871 పెన్షన్లు తగ్గిపోయినాయి. ఇది సాధ్యమా అని అడుగుతున్నాను నేను. అంటే కావాలని మోసం చేసుకుంటూ ఇదే రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ మాసంలో 54,49,190 పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి అధికారికంగా వీళ్ళు లెక్కలు ఇచ్చారు. అంటే ఒకే నెలలో 19,871 పెన్షన్లు తగ్గించారు. సరే, మొన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. చాలా అద్భుతంగా అనేక తీర్మానాలు చేసేసుకున్నారు హడావిడిగా. అందులో క్యాబినెట్లో చర్చించింది పెన్షన్ల పైన. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, 2,750 రూపాయల పెన్షన్ని 3,000 రూపాయలకి పెంచేస్తున్నామని చెప్పి ప్రకటన చేశారు. క్యాబినెట్ జరిగిన అరగంటకే మంత్రి గారు బయటికి వచ్చి ఒక పత్రికా ప్రకటన ఇచ్చారు. ఆ పత్రికా ప్రకటనలో చాలా స్పష్టంగా 65,33,000 పెన్షన్లు మంజూరు చేసినట్టు. ఎప్పుడు ఇది? నవంబర్ మాసానికి. ఎంత మోసం చూడండి, నవంబర్ మాసానికి 65,33,000 పెన్షన్లు శాంక్షన్ చేసినట్టు. అందులో ఈ అమౌంట్ పేబుల్ ఎప్పుడంటే డిసెంబర్ 1వ తారీఖున 1,896 కోట్ల రూపాయలు. 1,800 కోట్ల రూపాయలు వీళ్ళు వివిధ కార్పొరేషన్ల ద్వారా ఈ పెన్షన్ అమౌంట్ని వాళ్ళ ఖాతాలో వేసేసామని చెప్పి చెప్పారు. అయ్యా మంత్రి గారు, మరి మీరు క్యాబినెట్లో కూర్చున్నప్పుడు మీరు చర్చించింది ఎంత, మీరు ఆమోదించింది ఎంత? 54,69,069 పెన్షన్. ఇది క్యాబినెట్లో వీళ్ళు ఆమోదించింది. ఎంత మోసం చూడండి. అంటే ఇక్కడ రెండు చూడాలి మనం, రెండు కోణాల నుంచి చూడాలి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు. ఒకటేంటంటే, అంటే అర్హత ఉన్న వ్యక్తులకి వీళ్ళు పెన్షన్ ఇవ్వకుండా ఆపేసి ఒక్క నెలలోనే, అంటే జనవరి మాసంలో ఇవ్వాల్సిన 3,000 రూపాయల పెన్షన్ల గురించి ప్రస్తావిస్తూ నవంబర్లోనేమో మీరు 54 లక్షల పెన్షన్లు ఇచ్చామని చెప్పి మీరు క్యాబినెట్లో ఇచ్చిన నోటు ఇది. కానీ బయటకు వచ్చి మంత్రి గారు ఏం చెప్పారు? 65,33,000 పెన్షన్లు ఇచ్చామని చెప్పారు. అంటే 10,64,712 మంది అర్హత కలిగిన లబ్ధిదారులకి మీరు మోసం చేసి దగా చేసి నెలకి 292 కోట్ల రూపాయలు గుట్కాయ స్వాహ.
ఎక్కడ పోతుందో ఆ డబ్బు ఎవరికి అర్థం కావడం లేదు. వెల్ఫేర్ కార్పొరేషన్కి మీరు 1800 కోట్ల రూపాయలు మీరు జమ చేసేసామని చెప్పారు. ఇంత మోసమా? అంటే నెలకి 292 కోట్ల రూపాయలు మీరు మోసం చేస్తే ఈ ఒక్క క్యాలెండర్ ఇయర్లో, నేను ఫైనాన్షియల్ ఇయర్ కూడా చెప్పడం లేదు, ఈ 2023 సంవత్సరంలో మొత్తం వీళ్ళు చేసిన మోసం 3,513 కోట్ల రూపాయలు 57,60,000 రూపాయలు. 3,513 crores 57 lakhs 60,000 rupees ఈ ఒక్క సంవత్సరంలో. కొత్తగా పెంచిన 3,000 రూపాయల లెక్క తీసుకుంటే రాబోయే రోజుల్లో వీళ్ళేసిన ప్లాను 4,311 కోట్ల 35 లక్షల రూపాయలు, అవి కూడా గుట్కాయ స్వాహ. అంటే ఇంత విచిత్రంగా ప్రజల్ని మోసం చేసే విధంగా ఏమాత్రం పేద ప్రజలు మన రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వం పైన ఇచ్చిన బాధ్యత, ప్రజలకు ఇచ్చిన హక్కు మీరు ఉల్లంఘించడమే కాకుండా దుర్మార్గంగా మీరు ఈ లెక్కలు గారిడి మోసం చేసే విధంగా, నేను ఇందాక అన్నాను చూసారా, గోరంత పని చేసి కొండంత పని చేసి అని చూపించుకునే ఒక కోరిక, తపన, మూర్ఖమైన ఆలోచన. మరి ఏమని చెప్తారు దీనికి ఈ మంత్రిమండలంలో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి గారు? మంత్రివర్గంలో అరగంట ముందు మీరు సమావేశం జరిపినప్పుడు మీ మంత్రివర్గంలోనే 54,69,069 పెన్షన్లకి మీరు అప్రూవల్ ఇచ్చారే. మరి బయటకు వచ్చి మంత్రి గారు ఏ విధంగా నవంబర్ మాసంలోనే మేము 65,33,000 పెన్షన్లు ఇచ్చామని చెప్పుకోగలుగుతున్నారు? 1800 కోట్ల రూపాయలు గ్రామ సచివాలయాలకి, వార్డు సచివాలయాలకి మేము రిలీజ్ చేశాం వివిధ వెల్ఫేర్ కార్పొరేషన్ల ద్వారా అని చెప్తున్నారు. అసలు ఏమైనా ఆలోచన ఉందా ఈ ప్రభుత్వంలో? మొదటి రోజు నుంచి కూడా ఇది వాస్తవంగా ఏంటంటే, మొన్న ఒక పై అధికారి చెప్పాడు, ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక పై అధికారి, పేరు చెప్తే బాగుండదు. ఆయన గతంలో ప్రభుత్వంలో ఫిజికల్గా చెక్కుల రూపంలో సంతకాలు పెట్టినప్పుడు, లేకపోతే ఫైలు డిజిటల్ రూపంలో కాకుండా ఫిజికల్గా టపాలు వచ్చినప్పుడు అప్పుడున్న భద్రత ఈ రోజున లేదని చెప్పాడు. ఏమిటని నేను ప్రశ్నిస్తే, అసలు నిజంగా మాకు అర్థం కావడం లేదు, ఈ బటన్లు నొక్కినాయి డబ్బులు వెళ్ళిపోయినాయని చెప్తున్నారు, ఎవరి ఖాతాల్లోకి ఎంత వెళ్ళిందో ఇది వాస్తవమా కాదా మేమే ఆలోచించాల్సిన పరిస్థితిలో ఉన్నాం మేము అధికారంలో అని చెప్పడం చాలా ఆశ్చర్యం కలిగించింది నాకు. ఒక క్యాబినెట్లో మీరు చేసిన తీర్మానంలో మీరు ఇచ్చిన అప్రూవల్లోనే 10,64,712 మంది పెన్షన్లు ఇస్తున్నామని మీరు తేడా చూపిస్తే అసలు ఈ లెక్కల్లో ఏమని చెప్పాలి? ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? క్యాబినెట్లో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి గారు బాధ్యత వహిస్తారా? లేకపోతే బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ పెన్షన్ కానుక అని చెప్పి ఇదే ప్రెస్ నోట్, ఇది ప్రెస్ నోట్ నేను హైలైట్ చేసి చూపిస్తున్నాను. మంత్రి గారు అరగంటలోనే బయటకు వచ్చి ఆయన ఇచ్చిన ప్రెస్ నోట్ ఇది. 65,33,000 పెన్షన్లు, దానికి 1800 కోట్ల రూపాయలు మేము డిసెంబర్ 1వ తారీఖునే మేము వివిధ గ్రామ సచివాలయాలకి, వార్డు సచివాలయాలకి మేము అందించేసామని చెప్తే దీంట్లో ఎంత మోసం జరుగుతుందో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమం అని చెప్పి మన రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టడమే కాకుండా మోసం చేస్తున్న విధానాన్ని ఈరోజు JanaSenaParty మీ ముందు వాస్తవాలతో సహా, ఆధారాలతో సహా రాష్ట్ర ప్రజలకు తెలిసే విధంగా మేము ప్రయత్నం చేశాం. అనేక స్కామ్లు జరుగుతున్నాయి, రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇది కేవలం ఇసుక కోసమో లిక్కర్ కోసమో చేస్తున్న స్కామ్ కాదు. ఈ ప్రభుత్వంలో ప్రతి ప్రభుత్వ శాఖలో కూడా అర్హత ఉన్న లబ్ధిదారులకి అసలు లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయా లేదా అని అనుమానం వచ్చే విధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. క్యాబినెట్లో చేసిన తీర్మానాన్ని కూడా వీళ్ళు బయటకు వచ్చి వక్రీకరించి కావాలని దొంగ లెక్కలు చెప్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. తప్పకుండా ఈ విధంగా వీళ్ళు ప్రజల్ని మోసం చేస్తూ పేదవాళ్ళు పాపం ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నారో, వితంతులు ఉన్నారో, చాలామంది పాపం పెన్షన్ల కోసం ప్రతి నెల ఎదురు చూస్తున్నారో, వాళ్ళ లెక్కలు చూసి నిజంగానే చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నాడు మా జగనన్న అని అనుకుంటున్నారు. జగనన్న చేస్తుంది మోసం, నిజమైన సంక్షేమం కాదు. కేవలం ఈ విధంగా బయటికి వచ్చి లెక్కలు చెప్పి ప్రజల్ని చాలా స్పష్టంగా అర్థమయ్యే విధంగా మేము చెప్పిన లెక్కలు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత మోసం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలుపుకున్నాం.
ఈ ఆఫీస్కి సంబంధించిన ఫైల్స్ అన్ని ట్యాంపర్ చేస్తారనుకోవాలా మీరు చెప్తున్నారు? అంటే బెనిఫిషరీస్కి సంబంధం లేకుండా డబ్బులు మళ్ళుతున్నాయని అంటే ఎవరో ఒక ఉన్నతాధికారి చెప్పారంట. మొత్తం ఈ ఆఫీస్లో ఉంటాయి, అప్డేట్ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు ఎవరెవరి ఖాతాల్లో మళ్ళించామనేది. త్రూ బ్యాంక్ అకౌంట్స్ ద్వారానే నిధులు మళ్ళిస్తున్నారు. మీరు చేసిన చాలా పెద్ద కామెంట్ కూడా ఇది.
ఒక ఉన్నతాధికారి నాతో ఆ సమాచారం షేర్ చేశారంటే మరి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఏదో జరుగుతున్నట్టే కదా. రాబోయే రోజుల్లో ఇంకొక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తాను. రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి, నిధులు దారి మళ్ళిన సంఖ్య అది మీ అందరూ వివరిస్తాను. ఇంకా ఆశ్చర్యపోతారు మీరు. ఆయన ఇచ్చిన సూచన, ఆయన సలహా ఏంటంటే, ఏ విధంగా అకౌంటబిలిటీ లేకుండా డిజిటల్ రూపంలో జరిగిపోతున్న ఈ సంతకాలు, ఈ ట్రాన్స్ఫర్లు అనేక అవకతవకలకి దారితీస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నాం, కౌంటర్ చెక్ అవ్వడం లేదనేది అని వ్యక్తపరిచారు ఆయన. దాన్ని ఏకీభవించడమే కాకుండా ఈరోజు నేను మీకు ఆధారాలతో సహా మీకు చెప్తున్నాను. క్యాబినెట్ మీటింగ్లో ఉన్న మంత్రే అరగంటలోనే హడావిడిగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి 65,33,000 పెన్షన్లు మేము మంజూరు చేసేసి ఇచ్చేస్తున్నాం, దానికి 1800 కోట్లు గత నెలలోనే మేము గ్రామ సచివాలయాలకి, వార్డు సచివాలయాలకి ట్రాన్స్ఫర్ చేసామని చెప్తే వాస్తవం మీరే చూశారు. ఆ లెక్క నేను మీకు ఆధారాలతో సహా ఇస్తున్నాను. ఈ వాస్తవం రమ్మనండి డిబేట్కి. నిజంగానే వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, ఈ లెక్కల్లో ఏమాత్రం తేడా ఉంటే నా దగ్గర ఉన్న ఈ ప్రూఫ్స్తో ఖచ్చితంగా మీ అందరం కూడా JanaSenaParty నుంచి మేము నిలబడతాం, వాస్తవాలను బయటికి తీసుకొస్తున్నాం.
Pawan Kalyan గారు, మీరు యువగళం సభలో పాల్గొన్న దానిపైన మంత్రులంతా కూడా మీ పైన విమర్శలు చేస్తున్నారు.
అదే ఎందుకు అంత అలజడి? వాళ్ళు మొదటి నుంచి కూడా జనసేన ప్రస్థానం ఎప్పుడు కూడా కేవలం రాజకీయ అంశాల గురించే కాదు, రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకుని, మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మేము వేసే ప్రతి అడుగు కూడా రాష్ట్ర నిర్మాణం కోసం, మన ప్రజల కోసం నిలబడాలని Pawan Kalyan గారి నాయకత్వంలో కష్టపడి మేము పనిచేసుకుంటూ ముందుకు వస్తున్నాం. మా రాజకీయ వ్యూహంలో భాగంగా మేము ఒక పార్టీతో పొత్తు పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం సంబంధం? ఎందుకు అంత అలజడి? ఎందుకు మీరు అంత సమయం వృధా చేసుకుని అన్ని ప్రెస్ మీట్లు పెట్టుకుని సోషల్ మీడియాలో అంత హడావుడి చేయాల్సిన అవసరం ఏముంది? దానికి వందల కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి ఇంకెంత, ఇంకా 3 నెలలు కూడా లేదు కదా. ప్రజలే మీకు సరైన విధంగా బుద్ధి చెప్తారు, ఇంటికి పంపిస్తారు మిమ్మల్ని. అది తట్టుకోలేక నిన్న వచ్చిన జనాన్ని చూసి JanaSenaParty తెలుగుదేశం పార్టీ కలిసిపోతే అసలు మనకి ఏమాత్రం భవిష్యత్తు లేదనే భయంతో వీళ్ళు ఒక పిచ్చి కథ అల్లి వ్యక్తిగతంగా విమర్శలు చేసుకుంటూ కాలం గడుపుతున్నారు. మీలో దమ్ము ధైర్యం ఉంటే నిలబడండి ప్రతి ఒక్కరు కూడా. ఎవరైతే ఈరోజు ప్రెస్ మీట్లు పెడుతున్నారో ఇదే మంత్రులు, ఇదే శాసనసభ్యులు, మీరు రేపటి రోజున క్షేత్రస్థాయిలో నిలబడండి. మీరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులుగా అసలు మీ టికెట్లు ఉన్నాయో లేదో తెలియదు, నిలబడి పోటీ చేయండి. మేము ధైర్యంగా నిలబడతాం, ప్రజలు చెప్తారు దానికి సమాధానం.
ఈ సీట్ల విషయంలో ఎప్పుడు క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది సార్? మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ ఎక్కడ ఉండబోతుంది?
చర్చలు జరుగుతూనే ఉన్నాయండి. ఖచ్చితంగా ఒక ఆలోచన మేరకు సంక్రాంతి లోపు ఉమ్మడి మేనిఫెస్టో, అదేవిధంగా ఏ ఏ స్థానాల్లో ఇరు పార్టీల మధ్యన నిలబడే అభ్యర్థులు ఎలా పోటీ చేయాలి, ఎక్కడ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలకి అర్థమయ్యే విధంగా, ప్రజలకి దగ్గరయ్యే విధంగా మా వంతు మేము ఒక ప్రయత్నం తొందరగా అవ్వాలని మేము చేస్తున్నాం. ఈ చర్చలో భాగంగా ఆ సమస్యలపైన ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ముందుకెళ్తాం.
అంటే చాలా వాస్తవాలు మీరు అడిగిన ప్రశ్నకి ఇన్ని రోజులు వీళ్ళు ఈ చీకటి జియోలు ఎవరు తెలియకుండా సమాచారం పౌరుడికి ఇవ్వాల్సిన ప్రభుత్వం నుంచి సమాచారం కూడా అందకుండా వాళ్ళు ఎన్నో కుట్రలు చేశారు. గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు చాలా వరకు ఈ సమాచారం బయటకు వస్తుంది, జియోలని బయటకు వస్తుంది కాబట్టి వాస్తవాలు కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. సో ఈ ఫైల్ విధానం, డిజిటల్ సిగ్నేచర్లు, డిజిటల్ ట్రాన్సాక్షన్లు, డిజిటల్ ట్రాన్స్ఫర్లు, వీటి ద్వారా వాళ్ళ కొత్త సిస్టమ్ ఏదో తయారు చేసుకుని వాళ్ళకి లబ్ధి కలిగే విధంగా చేస్తున్నారు అనేది ఖచ్చితంగా ఒక బలమైన అనుమానం. దానికి ఈ రోజున మేము మీ ముందు ఉంచిన ఈ వాస్తవాలు.